కిర్లంపూడి మండలం వీరవరం తోట గాంధీ స్వగృహంలో తెలుగుదేశం పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో జగ్గంపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీను మణిబాబు పుట్టినరోజు వేడుకలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, మణిబాబు అభిమానులు కిర్లంపూడి మండలం వీరవరంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కాకినాడ జిల్లా TDP అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మణిబాబు చేతుల మీదుగా బర్త్డే కేక్ ని కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జీను మణిబాబు మాట్లాడుతూ తనకు ఆశీస్సులు అందించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకి, అలాగే ఆయన తనయుడైన జిల్లా TDP అధ్యక్షులు జ్యోతుల నవీన్ కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. అదేవిధంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించిన TDP నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నామని మణిబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీపీ తోట రవి, ఏలేరు చైర్మన్ బసవ వీరబాబు, సొసైటీ అధ్యక్షులు తోట గాంధీ, డీసీ నీలం శ్రీను, నాయకులు బొదిరెడ్ల సుబ్బారావు, వీరంరెడ్డి కాశీబాబు, భూపాలపట్నం ప్రసాద్, బొడ్డేటి సుమన్, అల్లు శివరామకృష్ణ, గండె కాశీ, గొల్లపల్లి సూరిబాబు, పాటంశెట్టి రవి, చదరం చంటిబాబు తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
Happy birthday Lakshman Rao గారు.
ఓకే ఓకే, ఎలా చూడండి, కొద్దిగా వెనక్కి రండి సార్. ఓకే సార్, ఎలా చూడండి. ఓకే.
ఎలా చూడండి సార్.
కుమార్ గారు, కుమార్ గారు, ఎలా చూడండి.